ఇది పిచ్చదనం అంటారన్నమాట, కోరి కోరి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం అన్నమాట. ఇలాగా కంట్లోని Lemon juice అనేది ఎప్పుడైనా యాక్సిడెంటల్గా పడింది అనుకోండి, ఓకే, ఇలా వేసుకోకూడదు. ఎందుకు అంటే కళ్ళు మండిపోతాయి. ఎందుకు? దాంట్లోని pH, ఆ యొక్క Lemon juice pH acidic అండి, 2. సో మన కళ్ళు చాలా సెన్సిటివ్. అప్పుడు ఏమవుతుంది, ఏముంది వాటర్తో కడిగేసుకోవచ్చు కదా అనుకుంటాం. అబ్సల్యూట్లీ వాటర్తో కడుక్కోవాలి నెక్స్ట్. కానీ దీంతో ఏమైనా అవుతుందా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే కళ్ళు చూపు టెంపరీగా పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ కార్నియా అంటారు కదా పొర, దాని మీద ఎబరేషన్స్ గీతలు ఫామ్ అయిపోతాయి. సో ఇలాంటివి ఏవిగా వెళ్ళింది అనుకోండి, వెంటనే కళ్ళు తుడిసేసుకోండి. ఏమైనా విజన్ లాస్ ఏమైనా ఉన్నదా, ఆర్ బర్నింగ్ సెన్సేషన్ ఇంకా కంటిన్యూస్గా ఉంది, ఆర్ ఇంకా ఏంటంటే ఫోటోఫోబియా అంటాము, లైట్ చూడలేరు సరిగ్గా, అప్పుడు వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. స్టెయిన్ వాడతారు, ఏమైనా కార్నియా బాగానే ఉన్నదా లేదా అని చూస్తారన్నమాట. ఇది సింపుల్గా ఉన్నా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయి.